నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఎనభై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: జీవితంలో విజయాన్ని సాధించాలనుకుంటే మెట్ల వైపు చూస్తూ ఉండకుండా మెట్లు ఎక్కుతూ పొండి. జీవితములో విజయమును చేరుటకై ఊరకే మెట్ల జూచుచు నుండకుండా మెట్ల నెక్కుచూ పై పైకి మీరు పోవా. విజయమన్నది తప్పక వెంటవచ్చు, విజయమన్నది తప్పక వెంటవచ్చు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.